అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్నాయి అధ్యక్ష. దానిలో టీచర్స్ కానీ, ఆయాలు కానీ, అలా మినీ అంగన్వాడీస్ కానీ అందరూ కూడా చక్కగా పనిచేస్తూ పిల్లలకి భోజన వసతులు సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష. ఏదైతే మినీ అంగన్వాడీస్ గౌరవ సభ్యులు అడిగారు, మినీ అంగన్వాడీస్ అంగన్వాడీ సెంటర్స్గా మార్చడానికి ప్రతిపాదన ఆల్రెడీ ఉంది అధ్యక్ష, అది చేస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం మినీ అంగన్వాడీలు అన్నింటిని కూడా అంగన్వాడీలు అప్గ్రేడ్ చేయమని ఎప్పుడో చెప్పింది. మరి రాష్ట్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. మరి ఈ ప్రభుత్వంలో అటువంటి ప్రపోజల్ ఏమైనా ఉందా? ఉంటే అది ఎప్పుడు చేస్తారనేది ఒకటి ఒకటి అధ్యక్ష.
చెప్పారుగా, ఉందని ఉందని చెప్పారు, ఆన్సర్ ఇచ్చారు.
ఉందన్నారు, ఎప్పటికో డెడ్ లైన్ కావాలి కదా అధ్యక్ష. అది ఎప్పటి నుంచో ఉంది. అది మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయింది కేంద్ర ప్రభుత్వం ఇచ్చి డెడ్ లైన్ కావాలి కదా.
అధ్యక్ష, ఫస్ట్ది ఏంటంటే ఆల్రెడీ మినీ అంగన్వాడీస్ అంగన్వాడీస్గా మారుస్తున్నాం అధ్యక్ష. దానికి ఏంటంటే దశల వారీగా మొదటగా ఆరు వేల ఎనిమిది వందలు మినీ అంగన్వాడీ సెంటర్స్ని మారుస్తున్నాం. అది మూడు నెలల్లో స్టార్ట్ చేస్తాం అధ్యక్ష.
అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మినీ అంగన్వాడీ టీచర్లందరినీ మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేశారో, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మినీ అంగన్వాడీ టీచర్లందరినీ కూడా మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేయాలని చెప్పేసి గత సంవత్సర కాలంగా మరి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను, అధికారులను కలిసి మరి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఎదుర్కొంటున్న సమస్యల గురించి, అదేవిధంగా మరి మినీ అంగన్వాడీకి మెయిన్ అంగన్వాడీ వ్యత్యాసాల గురించి, మినీ అంగన్వాడీ చేస్తున్న విధుల గురించి, వచ్చేటటువంటి వేతనాల గురించి, మరి ఇబ్బందులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి మనకి నవంబర్ నెలలో అసెంబ్లీ వేదికగా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరి గుమ్మడి సంధ్యారాణి మేడం గారు అసెంబ్లీ వేదికగా మినీ అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ మెయిన్ అంగన్వాడీగా మారుస్తాము, ఆరు వేల ఎనిమిది వందల మినీ అంగన్వాడీ కేంద్రాలని చెప్పేసి అసెంబ్లీ వేదికగా తెలపడం జరిగింది.
అధ్యక్ష, ఫస్ట్ది ఏంటంటే ఆల్రెడీ మినీ అంగన్వాడీస్ అంగన్వాడీస్గా మారుస్తున్నాం అధ్యక్ష. దానికి ఏంటంటే దశల వారీగా మొదటగా ఆరు వేల ఎనిమిది వందలు మినీ అంగన్వాడీ సెంటర్స్ని మారుస్తున్నాం. అది మూడు నెలల్లో స్టార్ట్ చేస్తాం అధ్యక్ష.
మరి స్పష్టంగా మన సోదరిమణులతో కలిసి కూడా మంత్రి గారిని కలవడం జరిగింది. మంత్రి గారు స్పష్టత ఇవ్వడం జరిగింది. రెండు మూడు నెలల లోపల మరి ఖచ్చితంగా మినీ అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేసే ప్రక్రియను మొదలు పెడతామని చెప్పేసి తెలపడం జరిగింది. మరి రెండు మూడు నెలలు కూడా కావస్తా ఉంది. మరి వచ్చే నెలలో ఉన్నటువంటి ఫిబ్రవరి బడ్జెట్ సమావేశాలనైనా మన మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీగా మరి అప్గ్రేడ్ చేస్తూ ఉన్నటువంటి బడ్జెట్ ను పెట్టవలసిందిగా మేము కోరుతూ మంత్రి గారు కూడా ఆన్లైన్ లో ఒకసారి ఈ విషయాన్ని గుర్తు చేస్తూ మరి వచ్చే నెలలో ఉన్నటువంటి ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి బడ్జెట్ సమావేశాలలో మినీ అంగన్వాడీ టీచర్లను మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేస్తున్నటువంటి బడ్జెట్ ను మరి సమావేశాలు పెట్టవలసిందిగా మరి కోరుతూ ఈ రోజు ఆన్లైన్ లో వినతి పత్రాన్ని మరి పంపడం జరిగింది. అదేవిధంగా ఎన్నో ఇబ్బందులు గ్రౌండ్ లెవెల్లో మరి మినీ అంగన్వాడీ సోదరి మనలు ఎదుర్కొంటున్న పరిస్థితి, మరి ఒక్కరోజు కూడా సెలవు లేని పరిస్థితుల్లో మినీ అంగన్వాడీ సోదరి మనలు ఉన్నారు. మరి ఒక ఆరోగ్యం బాగా లేకున్నా కూడా ఒక్కరోజు సెలవు కూడా ఇవ్వ ఇవ్వడని పరిస్థితిలో ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ రేషన్ కూడా అంటే ఒక టీచర్గా ఒక ఆయాగా రెండు విధులు నిర్వర్తిస్తున్నా మరి అదనపు బాధ్యతలు ప్రభుత్వం అప్పచెప్పిన అన్ని బాధ్యతలు కూడా తూచా తప్పకుండా కూడా నిర్వహిస్తున్నారు. మరి అంతేకాకుండా రేషను ఎక్కడైనా సరే రేషన్ అనేది మరి సెంటర్లకే పంపిస్తా ఉంటారు. కానీ మరి అక్కడ కొన్ని చాలా చోట్ల మరి రేషన్ అనేది కూడా ప్రతిసారి రేషన్ వచ్చిన ప్రతిసారి కూడా రేషన్ షాప్కి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి మినీ అంగన్వాడీ సోదరి మళ్ళీ రేషన్ తెచ్చుకునే దుస్థితిలో అయితే ఉన్నారు. మరి ఆ సందర్భాల్లో ఎన్నో మహిళలు ఆ అంత అంత మందికి రేషన్ అంటే చాలా మంది మరి బెనిఫిషియర్స్ కూడా ఉన్న పరిస్థితి. మరి అంతమందికి రేషన్ అనేది ప్రతిసారి వెళ్ళి తీసుకురావడానికి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు? ఒక మహిళ అంత వెయిట్ని మోయగలుగుతా ఉందా? మరి అంత సమయాన్ని మరి తీసుకోవడానికి ట్రావెల్స్ మరి ట్రావెల్ ఛార్జెస్ ఎవరిస్తారు? మరి ఇవన్నీ కూడా మరి చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. మరి ఒక్కరోజు సెలవు ఇవ్వరు. మరి అదేవిధంగా రేషన్ షాపుల నుంచి రేషన్ తీసుకొచ్చుకోవాలి. మరి అదేవిధంగా మరి ప్రతి ఒక్క సమావేశాలకు కూడా హాజరు కావాలి. ప్రతి ఒక్క రిపోర్టు కూడా మెయిన్ అంగన్వాడీ టీచర్ల లాగానే రిపోర్ట్స్ ఇవ్వాలి. మరి హెల్పర్ లాగా హెల్పర్ విధులు నిర్వర్తించాలి. నిజంగా చెప్పాలంటే ఒక మినీ అంగన్వాడీ టీచర్కు ఒక నాలుగు చేతులు ఉన్నా కూడా సరిపోలేని పరిస్థితి అయితే ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది. మరి ఇన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు అని చెప్పేసి కూడా మరి మన అధికారులకు ప్రజాప్రతినిధులకు తెలిపాం. మరి ఖచ్చితంగా త్వరలోనే ఇంకా ఒక విషయం చెప్పాలి అంటే ఏ ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారంటే మానసికంగా చాలా కుంగిపోతున్న పరిస్థితి. మానసికంగా ఈ పని ఒత్తిడి ఎక్కువైపోయి ఉదాహరణకు చెప్పాలి అంటే తూర్పు గోదావరి జిల్లాలోని ఉడుముడి గ్రామంలో ఒక మినీ అంగన్వాడీ సోదరిమణి అనురాధ మరి మరణించడం జరిగింది. పని ఒత్తిడి ఎక్కువయ్యి ప్రతి నిత్యం పదమూడు వందల పాపులేషన్తో మరి ఆ సెంటర్ నడుస్తూ ఉంది. మరి వచ్చేటటువంటి బెనిఫిషియర్స్ సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. ఒక మినీ ప్రతి ఒక్కటి కూడా మరి అప్డేట్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. మరి ఎప్పుడు తనిఖీలు అనేది నిర్విరామంగా కొనసాగుతుంటాయి. ఆ పని ఒత్తిడి ఒక రిపోర్ట్స్ ఇవ్వాలని చెప్పేసి ఒక మీటింగ్స్ సమావేశాల్లో కానీ మరి ప్రతి ఒక్కటి ఈ టెన్షన్స్ తోటి తనకి ఒక హెల్త్ ప్రాబ్లం అనేది రావడం జరిగింది. ఈ అని వాళ్ళ ఇద్దరు కుమార్తెలు ఉన్నారు అనురాధకి. మరి ఈ మధ్య కాలంలో ఒక సందర్భంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మినీ అంగన్వాడీ సోదరిమణులతో కలిసి పరామర్శించడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళ ఇద్దరు కూతుర్లు కూడా తెలుపుతా ఉన్నారు, మమ్మీ ప్రతి నిత్యం కూడా అంగన్వాడీ స్కూల్ వదిలిపెట్టి ఎక్కడ కూడా మాతో కూడా ఎక్కువ సమయాన్ని కేటాయించలేదు, మా బంధువుల ఇంట్లోకి కానీ ఒక్కరోజు బయటికి వెళ్ళి మేము గడిపింది కూడా మాకు గుర్తులేదు. మరి ప్రతినిత్యం అంగన్వాడీ కేంద్రానికి అంకితమైంది మా మమ్మీ, కానీ చివరికి వచ్చేసరికల్లా ఎవరు కూడా మాకు కాకుండా పోయారు, ఎలాంటి బెనిఫిట్ కూడా మాకు రాలేదు, వెళ్ళి పోయిన మా మమ్మీ తిరిగి వస్తుందా, ఈ విధంగా మనస్తాపానికి గురై చాలా వరకు కూడా పిల్లలు కూడా బాధపడుతున్న పరిస్థితి నా మనసు చెల్లింపజేసింది. మరి చాలా వరకు కూడా బాధ అనిపిస్తా ఉంది. ఇంత త్యాగం చేస్తూ కుటుంబాన్ని పిల్లల్ని అందరినీ వదిలివేసి ఒక బంధువులకు కూడా దూరం ఉంటూ ప్రతి నిత్యము మరి తీసుకున్న బాధ్యతలకు కట్టుబడి మరి ప్రభుత్వం అప్పజెప్పిన బాధ్యతలు తూచా తప్పకుండా ప్రతి నిత్యం సేవలు అందిస్తున్నటువంటి ఒక అంగన్వాడీ ఉద్యోగస్తుల పట్ల ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించకూడదని చెప్పేసి ప్రభుత్వాలకు విన్నవించుకుంటా ఉన్నాం. చాలా కూడా మనసు మరి చలించిపోయింది. వాళ్ళ మాటలు వాళ్ళ బాధలు చూస్తా ఉంటే తెలిసినవి కొన్నే, తెలియక ఇంకెంతమంది బలవుతా ఉన్నారు. దయచేసి ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి, పని భారాన్ని తగ్గించాలి, మరి పనికి తగ్గ వేతనాన్ని అమలు చేయాలి, అది త్వరలోనే హెల్పర్స్ను కూడా నియమించాలి. మినీ అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేసి ఒక హెల్పర్స్ను కూడా ఇస్తేనే అక్కడ వాళ్ళకి కొంత న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము మరి ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. మరి అన్న మాట ప్రకారం ప్రభుత్వం కూడా ఉంటుందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి వచ్చే మరి తక్కువ సమయం ఏముంది, మరి ఫిబ్రవరి జనవరి నెల మరి ఎండ్ అవుతా ఉంది. వచ్చే నెల ఫిబ్రవరి సెషన్లోనైనా బడ్జెట్ సెషన్లోనైనా మినీ అంగన్వాడీ టీచర్లకి మరి కొత్త వెలుగులు చిగురిస్తాయని, వాళ్ళ జీవితాల్లో మరి మార్పులు వస్తాయని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న మినీ అంగన్వాడీల కోసం మరి మరి ప్రభుత్వం తీపి కబురు చెప్తుందని చెప్పేసి మేము ఎదురు చూస్తా ఉన్నాం. మరి ఎంతో మంది సోదరిమణులు గ్రౌండ్ లెవెల్ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. సోదరిమణులందరూ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు కాబట్టి ఏదైతే సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారో పైన ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. మరి అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా మంత్రి గారి దృష్టికి, మరి చాలా సందర్భాలు మనం ఉన్నటువంటి సమస్యలను ఎదుర్కొంటూ మన బాధలు మనమే భరించుకుంటూ ఉంటే ఎవరు కూడా మన సమస్యల పరిష్కారం కోసం ఎవరు రారు. మన సమస్యల పరిష్కారం కోసం మనమే ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మరి సోదరి మనులలో మరి ఖచ్చితంగా మన సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల మీద మరి అధికారుల ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా అంగన్వాడీ కేంద్రాలన్నీ తప్పకుండా మెయిన్ అంగన్వాడీగా మారుతాయని చెప్పేసి గట్టి నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే మనం అడిగే దాంట్లో న్యాయం ఉంది కాబట్టి ఖచ్చితంగా మెయిన్ అంగన్వాడీగా మారుతాయి, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. అదేవిధంగా మంత్రి గారిని కలిసిన సమయంలో మంత్రి గారు కూడా తెలపడం జరిగింది, మరి గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి అంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒప్పుకున్నాయి, ఖచ్చితంగా మెయిన్ అంగన్వాడీగా మారుతున్నాయి. కానీ గ్రౌండ్ లెవెల్లో చాలా వరకు మరి మెయిన్ అంగన్వాడీగా మారుస్తున్నాం, కొంత డబ్బులు అవసరం ఉన్నాయి, ఖర్చులు అవుతున్నాయి అని చెప్పేసి ఎవరు అడిగినా కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి అని చెప్పేసి మరి తెలుపుతా ఉన్నాం. మంత్రి గారు కూడా ఇదే విషయాన్ని అక్కడ చర్చించిన క్రమంలో కొంత సమయాన్ని మనకు అవకాశం ఇచ్చారు. మరి ఆ సమయంలో మంత్రి గారు కూడా తెలిపారు, ఎవ్వరికి ఒక రూపాయి ఇవ్వొద్దు, మరి ఖచ్చితంగా మెయిన్ అంగన్వాడీగా మారుస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి మేము కూడా మన మన మీ అందరూ కూడా గమనించవలసిందిగా, సోదరి మనులందరూ కూడా గమనించవలసిందిగా, మరి ఎవరికి ఒక్క రూపాయి కూడా మరి ఇవ్వకండి, అందరినీ కూడా ఎలాంటి షరతులు లేకుండా మెయిన్ అంగన్వాడీగా మారుస్తారు, ఇందులో ఎలాంటి అనుమానం లేదు అని చెప్పేసి స్పష్టతగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా మరి మన కాంటాక్ట్ అవ్వాల్సిందిగా మరి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. మరి ఎలాంటి అనుమానం లేదు, ఇందులో మాత్రం వచ్చే నెలలో ఖచ్చితంగా మెయిన్ అంగన్వాడీగా మార్చే అవకాశాలు ఉన్నాయి. మరి మరి ఒకసారి మంత్రి గారిని కూడా కలుస్తున్నాం, తప్పకుండా మినీ అంగన్వాడీని కూడా మెయిన్ అంగన్వాడీగా మారుస్తా మారుతాయి, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. సోదరి మనులందరూ కూడా గమనించవలసిందిగా, మరి జాగ్రత్తగా ఉండవలసిందిగా, ఎవరిని నమ్మి మోసపోవద్దని చెప్పేసి, ఎవరో అసత్య ప్రచారాలు చేస్తే డబ్బులు ఇస్తేనే మెయిన్ అంగన్వాడీ అవుతుందంటే ఎలాంటి అసత్య ప్రచారాలు నమ్మొద్దని చెప్పేసి సోదరి మనందరూ కూడా తెలియజేస్తూ మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.